హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Cinema Crush YouTube channel. ఈ వీడియోలో మనం చిరంజీవి గారి super duper hit blockbuster movie Indra గురించి చాలామందికి తెలియనటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో ఇంద్ర మూవీ బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ మూవీగా చెప్పొచ్చు. ఈ సినిమా రెండు వేల రెండు జూలై ఇరవై నాలుగున రిలీజ్ అయింది. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ మూవీగా నిలిచింది. ఈ సినిమాకు ముందు చిరంజీవి గారు చేసిన మృగరాజు, శ్రీ మంజునాథ, డాడీ ఈ సినిమాలన్నీ కూడా పెద్దగా ఆడలేదు. ఇవన్నీ కూడా నిరాశపరిచాయి. అటువంటి టైంలో వచ్చిన ఇంద్ర మూవీ అభిమానులకి ఫుల్ మీల్స్ అని చెప్పాలి. ఇంద్ర మూవీలో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చిరంజీవి ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పించే సీన్స్ చాలా ఉన్నాయి. అయితే ఇంద్ర సినిమా రిలీజ్ తర్వాత ఆ మూవీ టీం సినిమాని ఒక క్రియేటివ్ వేలో ప్రమోట్ చేసింది. నాకు తెలిసి ఈ సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. ఆ క్రియేటివ్ ప్రమోషన్ ఏంటంటే, ఇంద్ర సినిమాలో ఒక అందమైన తప్పు జరిగింది. అదేంటో కనిపెట్టి చెప్పిన వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇస్తామని ఆ టైంలో ఆ మూవీ టీం ఒక ఛానల్ ద్వారా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అందమైన తప్పేంటా అని అందరూ కూడా చాలా ట్రై చేశారు వాటిని కనుక్కోవడానికి. ఇంద్ర మూవీని రిపీటెడ్గా చూశారు. వాస్తవానికి ఇంద్ర మూవీలో చిరంజీవి ఆర్తి అగర్వాల్కి బావ వరుస అవుతాడు. అయినప్పటికీ చిరంజీవి మేనకోడలు ఆర్తి అగర్వాల్ మేనల్లుడు పెళ్లి చేసుకుంటారు. అలా చూసుకుంటే వాళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్, అన్నా చెల్లెళ్ళ వరుస అవుతారు. అయినప్పటికీ ఇది మెయిన్ మిస్టేక్ కాదని ఇంద్ర మూవీ టీం చెప్పింది. అసలైన మిస్టేక్ ఏంటంటే, ఈ మూవీలో ఒక సీన్లో ఇంద్రాకి అంటే ఇంద్రసేనారెడ్డికి, చిరంజీవి గారికి అతని అక్కలు రాఖీ కడతారు. అయితే బయట పిల్లలు హోలీ ఆడుతూ ఉంటారు. ఆ సీన్ తప్పని, యాక్చువల్గా హోలీ రాఖీ పండగలు ఒకే టైంలో రావని చిత్రం మూవీ టీం తెలిపింది. అది ఒక అందమైన తప్పు అంటూ ప్రమోషన్ చేసుకుంది. వాస్తవానికి ఆ సీన్ వల్లనే కథ ముందుకు వెళ్తుంది. అది ఎలాగో ఒకసారి మళ్ళీ మీరు ఇంద్ర మూవీ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. రీసెంట్గా ఆగస్టు ఇరవై రెండు చిరంజీవి గారి పుట్టినరోజు రోజు ఈ ఇంద్ర మూవీని రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడులో అన్ని చోట్ల కలిపి ఆల్మోస్ట్ మూడు వందల ఎనభై ఐదుకి పైగా థియేటర్స్లో రీ రిలీజ్ చేశారు. ఇప్పటిదాకా ఏ హీరో సినిమా రీ రిలీజ్ ఇన్ని థియేటర్స్లో అవ్వలేదు. ఈ విషయాన్ని ఎవరో కాదు, ఇంద్ర మూవీని నిర్మించినటువంటి వైజయంతి మూవీస్ బ్యానర్స్ వాళ్ళే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీంతో చిరంజీవి మరో రికార్డ్ సెట్ చేశారు. ఈ మూవీ రెండు వేల రెండులో రిలీజ్ అయింది. అప్పటికే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, ప్రేమించుకుందాం రా లాంటి సినిమాలు ఫ్యాక్షన్ నేపథ్యంలోనే వచ్చి ఇండస్ట్రీ హిట్ అయ్యాయి. అదే కోవలోకి వచ్చే సినిమా ఇంద్ర. అప్పటి వరకు రాయలసీమ నేపథ్యంలో ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్తో ఒక్క సినిమా కూడా చిరంజీవి గారు చేయలేదు.
తన కోసం ప్రత్యేకంగా ముచ్చటపడి మరీ ఇంద్ర స్టోరీని సిద్ధం చేయించుకున్నారంట చిరంజీవి గారు. ఈ మూవీకి సంబంధించి ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే, చిరంజీవిలో మంచి డైరెక్టర్ ఉన్నాడని ఈ మూవీతోనే తెలిసిందంట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఇంద్ర సెకండ్ హాఫ్లో చాలా సీన్స్ చిరంజీవి గారే స్వయంగా డైరెక్ట్ చేశారంట. ఈ విషయం కూడా ఎవరో చెప్పలేదు, ఆ మూవీ డైరెక్టర్ బి గోపాల్ గారే రీసెంట్గా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పారు. అప్పుడు ఆయన జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న అల్లరి రాముడు సినిమాతో బిజీగా ఉన్నారు. సో సెకండ్ హాఫ్లో చాలా వరకు సన్నివేశాలు చిరంజీవి గారు డైరెక్ట్ చేయడం జరిగింది. ఇంకా ఈ సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే యాభై కోట్లకు పైగా వసూలు సాధించిన తొలి తెలుగు సినిమాగా రికార్డు సాధించింది. ఆ తర్వాత చాలా సంవత్సరాల వరకు ఈ మూవీ రికార్డ్స్ని ఏ మూవీ కూడా క్రాస్ చేయలేకపోయింది. ఈ ఇంద్ర సినిమాకి త్రీ కేటగిరీస్లో నంది అవార్డు వచ్చింది. ఉత్తమ నటుడిగా చిరంజీవి గారికి, ఉత్తమ కొరియర్ కొరియోగ్రాఫర్గా లారెన్స్కి, ఉత్తమ డబ్బింగ్ ఆర్టిస్ట్గా రవిశంకర్కి నంది అవార్డు రావడం జరిగింది. ఈ మూవీ దాదాపు రెండు వందల అరవై ఎనిమిది స్క్రీన్లలో విడుదలైంది. ఫిఫ్టీ డేస్ హండ్రెడ్ డేస్ కాదు, ఏకంగా కొన్ని సెంటర్లలో వన్ సెవెంటీ ఫైవ్ డేస్ సక్సెస్ఫుల్గా రన్ అయింది ఇంద్ర మూవీ. ఈ సినిమా షూటింగ్కి దాదాపు నూట ఇరవై రోజులు టైం పట్టింది. మొత్తం పదకొండు పాటలు చేశారు. అందులో ఆరు పాటల్ని ఫైనలైజ్ చేశారు. యాక్చువల్గా ఫస్ట్లో ఒక హీరోయిన్గా సిమ్రాన్ అనుకున్నారు, బట్ చివరికి ఆర్తి అగర్వాల్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. వైజయంతి బ్యానర్ మెగాస్టార్ చిరంజీవి గారి కాంబినేషన్లో ఇది మూడవ సినిమా. ఈ సినిమా కంటే ముందు వీళ్ళిద్దరి కాంబినేషన్లో జగదేక వీరుడు అతిలోక సుందరి, చూడాలని ఉంది సినిమాలు వచ్చాయి. ఆ మూవీస్ ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఈ సినిమా బ్యాక్డ్రాప్ కోసం కృష్ణా గోదావరి నదీ పరివాహక ప్రాంతాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నారు. కానీ ఫైనల్గా కాశీ గంగా నది బ్యాక్డ్రాప్గా దాన్ని చేంజ్ చేశారు. ఇలాంటి కొత్త కొత్త విషయాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.